బాబు ధర్మం చేయండి బాబు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు.
ఎలా ఎలా?
It's okay.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ధర్మం చేయండి బాబు, గొంతు కారిపోతుంది, గురికొచ్చుకో డబ్బులు లేవు.
పారాపా.
ఓకే.
ఎలా?
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఏ అరే అంటావుంట్రా? Due respect. కాలు తెచ్చి కిందకి.
ఏంట్రా కాల్ తీసేది?
అరే
లే లే. ఈ నలసక్కోని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. ఈ గుడ్డని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. వాళ్ళు తిట్టనే పెడతాను, నువ్వు ఎవడరా నన్ను పొమ్మంటానికి?
ఇదిగో అరే గిరని మాట్లాడుతూ మర్యాద దక్కదని చెప్తున్నాను.
అత్తి అత్తి
ఏంటి బొచ్చా? ఇదిగో
నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తాను. పో.
నువ్వు చెప్పడం ఏంటా? అరే
పో. Thanks madam, మీకు మంచి మొగుడు దొరకాలని, ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేయర్ కడతాము.
ఏ బండ బండ బండ. హే, పేరేంటి?
శృతి.
శృతి. ఎక్కడికి వెళ్తున్నావు? Careful careful.
Aerobics క్లాస్కి.
ఏరోబిక్ క్లాస్కా? ఎందుకు ఏరోబిక్ క్లాస్కి? బాగానే ఉన్నావుగా.
Sir, I have to go.
ఏ ఏ ఇంతకు ముందు పోలీస్ స్టేషన్కి వచ్చావా?
లేదు సార్.
వస్తావా?
Excuse me.
ఎక్కడ ఉంటావు?
ఎందుకు సార్?
ఏయ్ పోలీస్, అడ్రస్ రాసివ్వు. ఏయ్ అడ్రస్ రాసివ్వు.
ఓకే.
Phone number?
ఎందుకు సార్?
పోలీస్. రే ఆనంద్.
సార్.
బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా. దాని పేరేంటి?
Kohinoor diamond sir.
ఎవడు చెప్పాడ్రా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని? అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్. శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా. రే అమలాపురం, ఇది హైదరాబాద్. చల్ చల్ చల్, మసాజ్ పార్లర్కి వెళ్ళాలి. చల్.
వేయాల్సింది ఎవరిని?
నారాయణ మనిషిని.
రేయ్ ఆడ సందు మలుపు తిరగగానే చెప్పరా.
చెప్పన్నా. ఇంకా రాలా, రాగానే చెప్తా.
అన్నా అగ్గిపెట్టిందా? అన్నా అగ్గిపెట్టిందా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏ వాక్యటకి ఏంట్రా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? హలో హలో, ఎక్కడ ఉన్నావు?
చెప్పు అన్నా. చెప్పొద్దు.
చెప్పు. చెప్పు, ఏం చేస్తున్నారు ఇక్కడ? వాడు ఎక్కడ? ఏం జరుగుతుంది? What formality sir? ఇక్కడ చుట్టుపక్కల ఏదో జరుగుతుంది. Go and search.
అన్ని చోట్ల వెతకండి.
बोल नहीं तो मार दूंगा। इसके साथ बात कर रहा था।
పోలీసులు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు ఇక్కడ వేసేయండి.
ఆగో ఆగో. ఏంట్రా ఇది?
గన్ను అక్కడ దొరికింది, మీకు ఇద్దామని తీసుకొస్తున్నా.
ఎక్కడ దొరికింది?
అదిగో అక్కడే. ముందేదో బొమ్మ అనుకున్నాను, చూస్తే బరువుగానే ఉంది. ఒరిజినల్ అయినా?
ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇక్కడే కాలనీలో ఉంటా.
ఈ టైంలో ఎక్కడికి వస్తున్నావురా?
సినిమా.
సినిమా. రా నిన్నే, రా ఇట్రా ఇట్రా రా రా.
మీ
ఏయ్, వీడిని చెక్ చేయండి రా రా.
సార్.
నిన్ను చెక్ చేయాలి.
అయితే నేను వెళ్తున్నాను.
రేయ్ నువ్వుండు.
ఎంతసేపు వెయిట్ చేయాలి సార్?
చెప్పానా ఉండమని?
అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి.
చెప్తే నీకు కాదురా.
కొడతారేంటి? అవతల మాకు పనులు నేను చెప్పాను కదా.
ఏంట్రా పనులు? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏదో గన్ను దొరికిందని ఇచ్చాం, నన్ను పట్టేసుకుంటా.
ఏంటి అరుస్తున్నావు? ఏయ్ ఏయ్, అమ్మాయి ఇది వెళ్ళి సార్.
వెళ్ళిపోయింది సార్.
ఏయ్, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్ సార్ అది రివాల్వర్.
ఎవరు నువ్వు?
రోడ్డు మీద గన్ను దొరికితే తీసుకొచ్చి ఇచ్చాను సార్. ఈయనేమో నన్ను దొబ్బేస్తున్నాడు.
Sir dead body.
చంపింది వాళ్ళే, కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలరెడ్డి.
వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది.
ఏంటి అలీబాయి గారి సపోర్టు? ఆ అలీబాయి గారి పీక్ కోస్తాను, ఖచ్చితంగా కోస్తాను వాడి పీక. సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి. ఆ పేరు వినే జనాలు భయపడాలి. ముందు ఆ బాలరెడ్డినేసి.
సార్ వస్తున్నారు.
నమస్కారం.
మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా.
మూర్తి సార్, ఆ పాయింట్ నోట్ చేసుకో.
అలాగే సార్.
అయ్యా మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది, ఆపరేషన్ చేయించాలి.
చెప్పండి.
సార్ మేము టీటీవీ నుంచి సార్.
రారా.
అడగనా సార్? అంజయ్య అంజయ్య
బాలరెడ్డిని చంపింది నేనే.
ఎందుకు చంపారు?
పాత కక్షలు, వాడికి నాకు పడదు, అందుకునే చంపేశా.
మరి పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు సార్?
ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతా.
ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే?
<laughs> ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది? మొన్న వాడిని చంపా, ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, ఏం పీకారు? నేను అనుకున్నది చేస్తా, అప్పటి వరకు ఏ పోలీసోడు
హంతకుడు పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు, పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు. దీనికి మీరేమంటారు? వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్?
మా విషయం పక్కన పెట్టండి, కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు, మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? క్రిమినల్స్ని, టెర్రరిస్టులని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా కలవాలో మీకు తెలుసు. వీరప్పన్ని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే వీరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు. మధుసూదన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసూదన ఇంటర్వ్యూ తెస్తారు. మీ మ్యాగజైన్లో పాపులారిటీ కోసం, ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే, మీరే కాదు ఏ ఒక్కడూ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు. రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఏకైక డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్. ఎప్పటికైనా పట్టుకునేది మేమే. మేము పట్టుకున్నప్పుడు చెప్తాం. బయలుదేరండి.